ప్రమాదభరితంగా పదహారు నెంబర్ జాతీయ రహదారి మారిపోయింది. ఈ రహదారిలో ప్రయాణించాలంటే ప్రయాణికులు బెంబేలెత్తే పరిస్థితి ఏర్పడింది. అకారణంగా ముగ్గురు వ్యక్తులను బలి తీసుకుంది. దీనికి జాతీయ రహదారి డిజైన్లో ఉన్న లోపాలే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. ఏదైనా సంఘటన జరిగితే కానీ ప్రభుత్వాలు, అధికారులు లోపాలను గుర్తించి చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. జాతీయ రహదారి డిజైన్లో ఉన్న లోపాలను ఓసారి పరిశీలిద్దాం. ప్రమాదాల భరితంగా జాతీయ రహదారి మారేందుకు కర్నూలు చావుకి సవాలక్ష ప్రశ్నలన్నట్టు కనిపిస్తోంది. రహదారుల భద్రతపై నేషనల్ హైవే అథారిటీస్ దృష్టి చూపకపోవటమే నెల్లూరు సమీపంలోని జాతీయ రహదారిపై అకారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయేందుకు కారణంగా చెప్పుకోవచ్చు. నెల్లూరు నగరపాలక సంస్థతో పాటు రహదారులపై భద్రతా చర్యలు తీసుకోవటంలో నేషనల్ హైవే అథారిటీస్ విఫలమైందనే చెప్పుకోవచ్చు. డిజైన్ల లోపంగా కూడా దీనిని పరిగణించవచ్చు. ఇక్కడ బ్లాక్ స్పాట్స్ ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వం చేతులు కాలాక ఆకులు పట్టుకుందన్న చందంగా కూడా వ్యవహరించిందనే చెప్పుకోవచ్చు. జాతీయ రహదారి డిజైన్ చేసిన ఇంజనీర్ల ముందు చూపు లేకపోవటం కూడా ఇందుకు కారణంగా కనిపిస్తోంది. రోడ్డు ప్రమాదాలు జరిగేందుకు ఆస్కారం ఉందని తెలిసినా నెల్లూరు నగరానికి ఇరువైపులా సర్వీసు రోడ్లు లేకపోవటం, కనీసం సెక్యూరిటీ మార్కెట్స్ లేకపోవటం, నగరంలో నుంచి రెండు వైపులా వస్తున్న వారికి నగర రోడ్లలో నుంచి జాతీయ రహదారిలోకి నేరుగా అప్రోచ్ ఇవ్వటం, నగరంలో నుంచి వచ్చే వాహనాలు జాతీయ రహదారిలోకి వస్తుండగా రహదారిలో సుదూర ప్రాంతాల నుంచి వేగంగా వస్తున్న సందర్భంగా నెల్లూరు నగరంలో జాతీయ రహదారి హద్దులు దాటి చిన్న చిన్న వ్యాపారాలు చేయటం కూడా దీనికి కారణమని కూడా చెప్పవచ్చు. ఉదాహరణకు నిన్న జరిగిన జాతీయ రహదారి ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోవటానికి కారణం కూడా ఇదేనని తేలుతోంది. జాతీయ రహదారిని ఆనుకుని ఒక మహిళ మొక్కజొన్న కంకులు వ్యాపారం చేస్తుంది. జాతీయ రహదారిపై వెళుతున్న ఆ ముగ్గురు వ్యక్తులు ద్విచక్రాలు ఆపి మొక్కజొన్న కండలు కొనుగోలు చేస్తున్నారు. అదే సమయంలో బాలాజీనగర్ నుంచి ద్విచక్ర వాహనంలో ఓ వ్యక్తి వేగంగా రావటం, ఆ వ్యక్తిని తప్పించబోయి కంటైనర్ వాహనం డ్రైవర్ వేగంగా స్టీరింగ్ తిప్పటం వల్ల మొక్కజొన్న కండలమ్ముతున్న మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడే మొక్కజొన్న కంకులు కొనుగోలు చేస్తున్న ముగ్గురు వ్యక్తులు ఆసువులు పాసిన సంఘటన చోటు చేసుకుంది. ఎప్పటికైనా బుజబుజ నెల్లూరు సమీపం నుంచి పెన్నా బ్రిడ్జ్ వరకు నెల్లూరు నగరానికి ఇరువైపులా ప్రొటెక్షన్ డివైడర్ ఏర్పాటు చేయాలి. ఇవాళ నేరుగా నగర రహదారుల నుంచి జాతీయ రహదారి మీదికి వాహనాలు రాకుండా అప్రోచ్ రోడ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుకుంటున్నారు.
ఈ ఏరియా కార్పొరేటర్గా నేను ఒకటి చెప్తున్నాను, హైవేకి యాభై మీటర్ల దూరంలో అంగళ్ళ రోడ్ల మీద పెట్టుకోవచ్చు అని చెప్పి ఏమైనా పర్మిషన్ ఉందా?
ఎవరన్నా పర్మిషన్ ఇచ్చారా? పర్మిషన్ లేకుండా పెట్టుకుంటా ఉంటే ఈ ట్రాఫిక్ వ్యవస్థ ఏం చేస్తుంది? బండికి యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకొని మీరు రోడ్లో పెట్టుకున్నా పర్లేదు అన్న విధంగా వ్యవస్థ వస్తుంది. ఈ రోజు కానీ అదే విధంగా ఏడ బండి అనేది లేకపోతే వాళ్ళు ఆగుండేవాళ్ళ? ఆగరు. కానీ రోడ్డు మీద రోడ్డుకి యాభై మీటర్లు కాదు కదా, రోడ్డు ఏదైతే తారు రోడ్డు ఉందో తారు రోడ్డు మీద కూడా పెడుతున్నారు సార్. మీరు చూడండి, కావాలంటే విచారి చూసుకోండి. ఆ రోడ్డు మీద పెట్టవల్లే ఈ యాక్సిడెంట్లు. ఆ రోడ్డు నుంచి ఉండే రోడ్డే ముప్పై అడుగులు. ఈ ముప్పై అడుగుల రోడ్లలో ఆ రోడ్డు అనుకొని పెడితే ఆ రోడ్డు మీద నుంచి వచ్చే వాహనదారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ రోడ్డు మీద వెహికల్ ఆపితే ఇంకా ఇరవై అడుగులు రోడ్డు ఉంటుంది. యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతుంది. అసలు ఆ వ్యాపారాలు అనేది పర్మిషన్ లేకుండా ఎట్లా పెడుతున్నారు? ఈ పోలీస్ వ్యవస్థ, ట్రాఫిక్ వ్యవస్థ ఏం చేస్తుంది? వంద యాభై తీసుకొని ఏమైనా పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోండి. మెయిన్ విఫలం పోలీస్ వ్యవస్థ. దాని ఈ రోజు ఇది జరగడానికి కారణం అది. ఆడే కానీ ఈ రోజు కానీ ఆ బండి లేకపోతే ఈ రోజు యాక్సిడెంట్ జరగదు. యాభై మీటర్ల లోపల రోడ్డుకి యాభై మీటర్ల లోపల ఎవరు పెట్టకూడదని చెప్పి ఒక నిబంధన ఉన్న ప్రకారంగానే చేస్తే ఈ ఈ యాక్సిడెంట్లు అన్ని తగ్గిపోతాయి. దాని గురించి కూడా మేము నారాయణ సార్ దగ్గర తీసుకెళ్తాము. ఎవరు కూడా హైవేకి యాభై మీటర్ల దూరంలో దగ్గరలో ఎవరు కూడా ఏ బండ్లు పెట్టకూడదు అని చెప్పి తీసుకొచ్చేదానికి మేము కృషి చేస్తాం.
వరుసగా చూసినట్లయితే కూడా అనేక ప్రమాదాలు అనేవి ఈ రహదారుల్లో కావచ్చు, లేదంటే హైవేల్లో కావచ్చు, ప్రతి దగ్గర కూడా అనేక ప్రమాదాలు జరుగుతూ గతంలో అనేక మంది చనిపోయారు. ప్రస్తుతం కూడా నిన్న కాక మొన్న కూడా ఒకటి జరిగింది, నిన్న ఒకటి జరిగింది, ఇలా వరుసగా జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక చోట ఏదో ఒక దగ్గర ప్రమాదంతో జరిగి ఒకరు ఇద్దరు కాదు ఐదారు మంది చనిపోతూనే ఉన్నారు. ఇవన్నీ కూడా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు కూడా ఘటన ఎందుకు జరిగింది, అక్కడ ఏమి ఏర్పాట్లు చేసే మరో ఘటన అనేది జరగకుండా ఉంటుంది, అక్కడ ఎటువంటి ప్రమాద హెచ్చరికలు పెట్టాలా, స్పీడ్ బ్రేకర్స్ వేయాలా, లేదంటే అతి వేగంగా రాకూడదు అని ఏమైనా పెట్టాలా, లేదా టర్నింగ్స్ ఏమన్నా ఉన్నాయని పెట్టాలా, ఇతరితర సైన్ బోర్డ్స్ ఏమన్నా పెట్టాలా అని ఇటువంటి ఆలోచనలు ఏ ఒక్క అధికారికి ఏ ఒక్క నాయకుడికి లేదు. ఎంతసేపటికి అక్కడికి వెళ్ళడం, చనిపోయిన కుటుంబానికి మేము అండగా ఉంటాం, లేదంటే చనిపోయిన వాళ్ళకు ఒక రెండు లక్షలు ఇస్తాం, లేదా ఒక ఐదు లక్షలు ఇస్తాం, లేదు చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలా, వాళ్ళ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం ఇవ్వాలా, లేదంటే ఇంకోటి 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 వీళ్ళ యొక్క మెహర్బానీకి వీళ్ళ యొక్క ఇది జరుగుతూ వాళ్ళకి ఈ మాటలు చెప్తున్నారు తప్పితే ఒక రెండు లక్షలు ఇస్తేనో ఐదు లక్షలు ఇస్తేనో నువ్వు ఒక పదికి వంద కోట్లు ఇచ్చినా సరే ఆ కుటుంబంలో బిడ్డను కోల్పోయినటువంటి తల్లిదండ్రులకి ఆ బిడ్డను తీసుకోరాదు, కుటుంబ పెద్ద తండ్రి ఎవరైనా కోల్పోయింటే ఆ తండ్రిని తీసుకోరాదు. మరొక కుటుంబం రోడ్డున పడకుండా ఉండాలంటే అక్కడ చేయాల్సినటువంటి ఏర్పాట్లు ఏంది? స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలా, సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలా, లేదంటే అతివేగం ప్రమాదకరం అనే బోర్డ్స్ ఏర్పాటు చేయాలా? ఈ యొక్క ఆలోచనలు అయితే ఎవరూ లేరు. కాబట్టి వరుస ఘటనలు, యాక్సిడెంట్లు దృష్ట్యా యాక్సిడెంట్లకు గల కారణాలను ముఖ్యంగా అధికారులు కానీ నాయకులు కానీ కారణాలను గుర్తించి వాటికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తే ఖచ్చితంగా యాక్సిడెంట్లు అనేవి తగ్గుతాయి, మరొక కుటుంబం రోడ్డున పడకుండా ఉంటుంది. కాబట్టి ఈ వదిలేసి కూడా వీళ్ళందరూ కూడా ఎంతసేపటికి ఈ పరామర్శలు, ఆ కుటుంబాన్ని పరామర్శ ఇవి జరుగుతున్నాయి, వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి అసలు ఈ యాక్సిడెంట్ గల కారణాలను చూసి ఎక్కడ ప్రమాదం జరిగితే ఆ ప్రమాదం ఎందువల్ల జరిగిందో క్షుణ్ణంగా డెప్త్గా వెళ్ళి అధికారులైనా నాయకులైనా అవి పునరావృతం కాకుండా చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తే మరొక కుటుంబాలు రోడ్డున పడకుండా ఉంటాయని తెలియజేస్తున్నాం.
జాతీయ రహదారి మీద చాలా యాక్సిడెంట్లు అయి ఉన్నాయి. ఎక్కువ చింతారెడ్డిపాలెం వాస్తవులే చాలామంది చనిపోతున్నారు. త్వరగా గాన ఈ బ్రిడ్జి శాంక్షన్ కానీ చేస్తే మాకు ఉపాధి ఉంటుంది, ధైర్యంగా ఇంటికి చేరుకోగలం.
మనం గడిచిన కొద్ది రోజులుగా చూస్తుంటే ఏ నిమిషం ఎక్కడ ప్రమాదం అవుతుంది, ఎక్కడ ఎవరు దుర్మరణం పొందుతారు, ఏ అమాయకులు బలవుతారు, ఏ దారిని పోయేటువంటి పాదచారులు మృత్యువాత పడతారు అనేటువంటి పరిస్థితి ఈరోజు భయాందోళనలో ఉన్నారు. ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు, ఈ యొక్క జిల్లాలో కావచ్చు, ఇటీవల జరిగినటువంటి రెండు రోడ్డు ఘోర రోడ్డు ప్రమాదాలు చాలా విధంగా నెల్లూరు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఒకటి ఆత్మకూరు సంఘం దగ్గర పెరమణ దగ్గర జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబం వాళ్ళ యొక్క బంధువుల్ని పరామర్శ కోసం వెళ్ళడం, అతివేగంగా వచ్చినటువంటి టిప్పరు వేగంగా వాళ్ళని ఢీకొనడం, అక్కడ దుర్మరణం చెందడం చాలా బాధించింది. ఆ కుటుంబంలో ఎవరు కూడా మిగలకుండా చనిపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా నిన్నటి రోజున ఏదైతే ఎస్విజిఎస్ కళాశాల మైదానం ఎదురుగా ఉన్నటువంటి నేషనల్ హైవేలో ఏదైతే రోడ్డు ప్రమాదం జరిగి మృత్యువాత పడ్డారో అది కూడా చాలా దుర్ దుర్ఘటమైన ఘటన. అయితే మేము ఒకటే ఈరోజు ఒక సింహపురి వాసిగా, ఒక పౌర పౌర పౌరుడిగా మేము ప్రశ్నించేది ఒకటే, అయ్యా పెద్దలు చెప్పారు చికిత్స కన్నా నివారణ మేలని. మీరు చనిపోయిన తర్వాత అయ్యో ప్రాణం పోయిందే, అయ్యో అనవసరంగా అతివేగంగా లారీ ఢీకొనిందే అని చెప్పేసి ఈరోజు మీరు బాధపడుతున్నారు. మీకందరికీ మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ రోడ్డు రవాణా శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్యాలయకే పరిమితం అయ్యారు తప్ప ఏ రోజన్నా రోడ్లో ఎక్కడన్నా వెహికల్స్ ఆపి అతివేగంగా ప్రయాణిస్తున్న వెహికల్స్ మీద మేము ఈ విధంగా చలానా విధించామని చెప్పి ఎక్కడన్నా ప్రజలకు తెలియపరుస్తున్నారా? ఎక్కడో తమిళనాడు, అదేవిధంగా జార్ఖండ్, మేఘాలయ, జమ్మూ అండ్ అస్సాం, గౌహతి ఇటువంటి స్టేట్లో రిజిస్టర్ అయినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మీద ఏ రోజన్నా మీరు కొరడా జులిపించారా? ఏ రోజన్నా వాటి మీద మీరు తనిఖీలు చేశారా? కేవలం ఏదైతే అనంతపురం దగ్గర కర్నూలు దగ్గర జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందిన తరువాత మాత్రమే ఈరోజు ఏదో ఎవరు మెప్పు కోసమో మేము కూడా మా శాఖ కూడా ఉంది, మా శాఖ కూడా పనిచేస్తున్నాం అనే దానికి వార్తాపత్రికకు పరిమితమయ్యారు తప్ప ఎక్కడ దాడులు నిర్వహిస్తున్నారు అనేది కూడా మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము తెలియ మేము ప్రభుత్వాన్ని కూడా సూటిగా ప్రశ్నించేది ఒకటే. అదేవిధంగా రోడ్డు రవాణా శాఖ మంత్రి వారికి మా యొక్క విన్నపం కూడా ఒకటే. అయ్యా, ఈ యొక్క రాష్ట్రంలో ప్రజల యొక్క సంక్షేమం, సుస్థిర అభివృద్ధి, వాళ్ళ యొక్క యోగక్షేమాల గురించి పనిచేస్తున్నామని చెప్పి నిరంతరం మేము మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తున్నాం, ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నాం అని ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ మాది ఒకటే ప్రశ్న, ప్రజల యొక్క ప్రాణాలు ఏదైతే ఉందో అదే ప్రామాణికంగా పనిచేయండి. ఎక్కడ ఎక్కడికెక్కడ వేగ నియంత్రణకు సంబంధించి స్పీడోమీటర్లు పెట్టండి. అదేవిధంగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి అధికారుల్ని హైవేలో కూడా పెడితే అతివేగంగా వెళ్ళే వాహన వాహనదారులు కూడా ఒక భయం అనేది ఉంటుంది, అధికారులు ఉన్నారు తనిఖీ చేస్తారు అని. ఎక్కడ కూడా వేగ నియంత్రణ లేనందువలన ఈరోజు అతివేగంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఉన్నాయో అవి కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ఉన్నాయి. అదేవిధంగా మేము ఏదైతే వాహనాన్ని నడి రోడ్డు మీద తీసుకొచ్చినప్పుడు మమ్మల్ని వివిధ రకాలైనటువంటి శాఖ అధికారులు మమ్మల్ని ఈరోజు చలానా రూపంలో మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మేము ఆ అధికారులను కూడా ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఏదైతే రోడ్లు ఏదైతే ఉన్నాయో రోడ్డులు కూడా సక్రమంగా లేక గుంతలు పడి ఎంతోమందికి ఈరోజు స్పైన్ ప్రాబ్లమ్స్ కానీ అదేవిధంగా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఒక గుంటలో పడి చనిపోయినటువంటి కుటుంబాలు కూడా ఈరోజు చూస్తున్నాం. ఈ విధంగా ప్రజలు ఒక పక్క ఇబ్బంది పడుతున్నారు. మా యొక్క ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు ఒకటే విన్నపం, మీరందరూ పనిచేసేది ప్రజాప్రతినిధులు ఉండేది, ప్రతిపక్షం ఉండేది, మీడియా ఉండేది, అందరూ ఉండేది ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడడం కోసమే. ప్రజల మాన ప్రాణాలు కాపాడడం మన యొక్క కర్తవ్యం, ప్రధానమైనటువంటి విధి కూడా. కాబట్టి తక్షణమే హైవేలో కానీ అదేవిధంగా మినీ బైపాస్ల్లో కానీ ఎక్కడికక్కడ వేగ నియంత్రణకి స్పీడోమీటర్ల టైపు, అదేవిధంగా హైదరాబాద్ లాంటి మహానగరంలో ఏదైతే వేగ నియంత్రణ ఉందో అతివేగంగా పోయిన వాహనాలకి ఆటోమేటిక్గా ఫైన్ పడే విధానాన్ని కూడా ఈరోజు తీసుకొని రావాలా. రాష్ట్ర బడ్జెట్లో కోట్ల రూపాయలు ప్రజల యొక్క సంక్షేమం, సుస్థిర సుస్థిర అభివృద్ధి కోసం కేటాయిస్తున్నారు. ఆ యొక్క ధనాన్ని ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి కోసం కూడా కేటాయించాలని చెప్పి మీ సందర్భంగా కోరుకుంటున్నాం.